హలో అండి, చూడండి మేమైతే ఇలా సరదాగా అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంకా చూడండి పచ్చని ప్రకృతికరమైనది ఎంత చక్కగా అయితే ఉందో చూడండి. నిజంగా చూస్తుంటేనే ఎంతో హాయిగా అయితే అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఇక్కడ మా బాబు అయితే వెనకాలైతే ఉండిపోయిండు. ఇంకా మా బాబు వెనకాల ఉంటే నేను కూడా తను నడుచుకుంటూ వెళ్తుంటేనే కదా నేను కూడా ముందుకైతే వెళ్తాను. ఇంకా తన వెంటనే ఇంకా నేనైతే వెళ్తూ ఉన్నాను. ఇంకా ముందుకు వచ్చేసినామండి. చూడండి అక్కడ ఇంకా అక్కడైతే కాసేపు అలా కూర్చొని కాసేపు గడుపుదామని ఆ సైడ్ అయితే వెళ్తున్నామండి. చూడండి అక్కడైతే అన్ని రకాల ఆటల వస్తువులు అయితే పిల్లల కోసమని పెద్దల కోసమని ఇక్కడైతే పెట్టి ఉంచారండి. చూడండి నిజంగా ఎంత బాగుందో. ఇక్కడ మీ పాప చూడండి, ఇద్దరు పాపలు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో చూడండి. అప్పుడప్పుడు పిల్లల్ని ఈ విధంగా తీసుకెళ్తూ ఉంటే వాళ్ళ బాడీ కూడా చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. చూడండి ఆ పిల్లల్ని మాట్లాడిస్తుంటే నవ్వుతూ ఉన్నారు, ఎంత క్యూట్గా అయితే పిల్లలైతే. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఇంకా నాన్నగారు అయితే ఇక్కడైతే కూర్చున్నారు. నాన్నగారికి తెలియదు అది ఏం చేయాలనేది కూడా తెలియదు, నిజంగా నాకు కూడా తెలియదు, ఎప్పుడు రాలేదు అలా, చూడలేదు కూడా. చూడండి ఆ బాబు అయితే చూపిస్తున్నాడు అలా చెయ్యాలి అని. ఇంకా నాన్నగారికి ఇంకా చేయమంటే ఇంక లేచి కూర్చున్నారు. ఇంకా ఎలా చేయాలనేది చూపిస్తూ ఉంటే ఇంకా అలా చేస్తున్నారు. ఇంకా చూడండి పిల్లలతో పాటు అందరు ఎలా ఉన్నారో చూడండి. నాన్నగారు అయితే ఎలా చేస్తున్నారు, పైకి పైకి గుంజాలని ఆ బాబు అయితే చెప్తున్నాడు నాన్నగారికి. ఇంకా చూడండి పల్లెటూరులో ఉంటే ఈ నిజంగా ఇవన్నీ తెలియదు కదా, సిటీలో వస్తేనే కదా తెలుస్తుంది. చూడండి అలా చేయాలని ఇంకా బాబు అయితే చూపిస్తూ ఉన్నాడు, నాన్నగారు అయితే ఇంకా అలా చేస్తూ ఉన్నారు. అది నాకు కూడా తెలియదండి. చూడండి నాన్నగారు అలా చేయడం వల్ల మాత్రం నాకైతే తెలిసింది. చూడండి జిమ్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా ఏ వస్తువు ఏదనేది కూడా వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే తెలుస్తూ ఉంటుంది కదా. ఇంకా నాకైతే ఇన్ని రోజులు తెలియదు, నాన్నగారు చేసినప్పుడు మాత్రం నాకైతే అర్థమైంది. చూడండి ఇంకా అది కొంచెం హార్డ్గానే ఉంది, నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను, కానీ హార్డ్గానే ఉంది. అయినా అలా చేస్తూనే ఉండాలంటండి. చూడండి ఇంకా చూడండి ఇక్కడైతే మా చెల్లి, మా అత్తమ్మ, ఇంకా మా చెల్లెలి కూతురు, అమ్మ, ఇంకా అక్కడైతే నించొని చూడండి చిన్న పిల్లలు అయిపోతారు నిజంగా చూస్తూ ఉంటే. చూడండి చిన్నపిల్లల కంటే పెద్దోళ్ళే చిన్నపిల్లలు అయిపోయిర్రు. చూడండి ఈ విధంగా ఆడుతున్నారు. ఇంకా మా పాప అయితే చూడండి ఏం చేస్తుందో ఇక్కడ ఈ విధంగా చేస్తుంది మా పాప, ఏం చేయాలనేది ఇంకా చూడండి అలా చేయమంటే.